ఈ నెల ఒకటో తారీఖు రోజు maripeda పోలీస్ స్టేషన్ పరిధిలోని పురుషోత్తమాయగూడెం శివారు లోపల ఒక యాభై ఐదు సంవత్సరాల మహిళ శవం ఉందని మాకు తెలియజేయగా, maripeda పోలీస్ వారికి తెలియజేయగా పోయి చూస్తే ఆమె మృతురాలు బంటు వెంకటమ్మ, భర్త పేరు లింగయ్య, యాభై ఐదు సంవత్సరములు. ఈమె ఉల్లేపల్లి విలేజ్కి సంబంధించిన వాస్తవ్యురాలుగా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆమెని ఆ రోజు నైట్ థర్టీ ఫస్ట్ నైట్ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆమె ఆమెని కత్తితో పొడిచి చున్నీతో ఉరివేసి ఆ నీటి గుంటలో పొలం లోపల పడివేసినారని సమాచారంతో వాళ్ళ కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఒక మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది maripeda పోలీస్ స్టేషన్ పరిధిలో. దాన్ని maripeda పోలీసు రాజ్ కుమార్ నేతృత్వంలో సిఐ గారు మరియు సతీష్ ఎస్ఐ వీళ్ళు ఆ కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాన్ని ఛేదించడం జరిగింది. దీని లోపల కేసు వివరాల్లోకి వస్తే ఈ బంటు వెంకటమ్మ అనే ఆమె ఉల్లేపల్లి గ్రామస్తురాలు. ఈమె ముఠా కూలీ మేస్త్రిగా పనిచేస్తూ కూలీలని వ్యవసాయ పనులకు వివిధ ప్రాంతాలకు తీసుకొని వెళ్ళి అక్కడ వారి ద్వారా వారి కూలీలు చేయించుకొని ఈమె జీవనోపాధి చే చేయడం జరుగుతుండేది. ఆ క్రమం లోపల నిందితుడైన సాగర్ల సాగర్ల వీరన్న సాగర్ల వీరన్న ఇతని ఇతను తండ్రి వెంకన్న, వయసు ముప్పై రెండు సంవత్సరాలు, ముదిరాజు. ఈయన హమాలి మరియు తాపీ మేస్త్రిగా కోదాడ మరియు మేలచెరువు పరిసర ప్రాంతాల్లో పనిచేస్తూ ఇతంది వాయల సింగారం, అనంతగిరి మండలం, సూర్యాపేట జిల్లా ఇతంది. ఈ క్రమం లోపల ఈమె కూలీ మేస్త్రి కాబట్టి ఆ ఆ క్రమంలో ఇతనితో పరిచయం పరిచయం ఏర్పడడం జరిగింది. ఆ పరిచయము వీళ్ళిద్దరి మధ్యన ఫోన్లు చేసుకొని ఒకరికి ఇతనికి డబ్బులు అవసరమైనప్పుడు ఆమె వెంకటమ్మ ఇస్తూ ఉండేది. ఇస్తూ ఉన్న క్రమం లోపల వీళ్ళిద్దరు పరిచయం ఏర్పడి ఇతనికి డబ్బులు అవసరం ఉండి ఆమెకు ఇంకా డబ్బులు కావాలని చెప్పి ఆమెని ఫోన్లలో సతాయిస్తూ తర్వాత ఈమెని ఫోన్ చేసి ఒకటో ముప్పై ఒకటో తారీఖు డబ్బులు కావాలంటే ఆమె ఇక్కడ రమ్మని చెప్పింది మన మరిపెడకు. మరిపెడలో వచ్చిన తర్వాత ఈ డబ్బులు తీసుకునే క్రమంలో ఆమె మెడ మీద ఉన్న బంగారు ఆభరణాలను చూసి ఎలాగైనా ఈమెతో అవి తీసుకోవాలన్న ఉద్దేశం దుర్బుద్ధితో అతను ఆమెకు ఇద్దరు గన్ షాప్ తీసుకొని అప్పుడప్పుడు ఈమెని మోటార్ సైకిల్ మీద వాళ్ళ ఊర్లో కూడా దించేవాడు పరిచయంతో. ఆ పరిచయంతోనే ఆమె కూడా ఇతన్ని నమ్మి అతనితో పాటు రావడం జరిగింది. ఎక్కి మోటార్ సైకిల్ ఎక్కితే ఆ రోజు నైటు పురుష పురుషోత్తమాయగూడెం శివార్లోకి వెళ్ళి వీళ్ళిద్దరూ బీర్లు తాగిన తర్వాత ఆమె ఒంటి మీద ఉన్న బంగారు ఆభరణాలు గుంజు గుంజుకునే క్రమం లోపల ఆమె ప్రతిఘటించడం వలన ఇతను ఆమెని ఆమె దగ్గరున్న చున్నీతోని ఉరివేయడం జరిగింది. చనిపోయిన తర్వాత ఒక స్టాబ్ ఇంజురీ కూడా చేయడం జరిగింది. కత్తితో, బీర్ బాటిల్తో స్టాబ్ ఇంజురీ కూడా చేయడం జరిగింది పగలగొట్టి. తర్వాత ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత ఆమెని ఎవరైనా రోడ్డు మీద ఉంటే చూస్తారని చెప్పేసి పక్కనున్న పొలంలోకి ఆమెని లాక్కెళ్ళి ఆ పొలంలో పడేయడం జరిగింది. ఆ పొలంలో వాటర్లో పడేయడం జరిగింది, పొలం వరి పొలంలో. తర్వాత ఆమె దగ్గరున్న బంగారు వస్తువులను తీసుకొని అతను మోటార్ సైకిల్ మీద వెళ్తూ వెళ్తున్న క్రమంలో రెండు మూడు దగ్గర కింద పడడం కూడా జరిగింది. రోడ్ యాక్సిడెంట్ కూడా జరిగింది. ఇతను అన్కాన్స్ మత్తుతో మత్తు బీరు బీర్లు తాగి మందు మద్యం మత్తులో ఒక దగ్గర కింద పడడం జరిగింది. తర్వాత కోదాడకు వెళ్ళిపోవడం జరిగింది. కేసులో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మా maripeda సిఐ రాజ్ కుమారు మరియు ఎస్ఐ సతీష్ వీళ్ళు వాళ్ళ టీము చాలా విశేషంగా కృషి చేసి ఒక వ్యక్తిని ఎక్కడో వచ్చి ఇక్కడ ఎలాంటి ఆధారాలు లేకున్నా టెక్నికల్ డాటా ద్వారా మరియు లోకల్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఆమెతో పరిచయం ఉన్న వ్యక్తులని వాళ్ళ కుటుంబ సభ్యులను అడిగి ద్వారా కృషి కృషి చేసి నిందితుడిని ఈరోజు పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర ఉన్న ప్రాపర్టీసు బంగారు పుస్తల తాడు ఒకటి, నల్ల పూసల తాడు ఒకటి, గాజులు, ఆమె దగ్గర తీసుకున్న మొబైల్ ఫోను, మోటార్ సైకిల్. ఇతను ఆ రోజు ఉపయోగించిన మోటార్ సైకిల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీనిని విత్ ఇన్ వన్ వీక్ లోపల, మర్డర్ జరిగిన వన్ వీక్ లోపల డిటెక్ట్ చేయడము maripeda సర్కిల్ పరిధిలోని ఆఫీసర్ రాజకుమారు మరియు ఎస్ఐ వాళ్ళ సిబ్బందికి అభినందనలు తెలియజేసుకుంటూ వాళ్లకు ప్రత్యేకమైన రివార్డుకు జిల్లా ఉన్నతాధికారికి సిఫార్సు చేయడం జరుగుతుంది. కాబట్టి దీని ఉద్దేశం ఏంటంటే ఎవరితో పడితే వాళ్ళతోని వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళ చేతిలో హతం కాకూడదని మా మనవి.